ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డలో ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఓటర్లు ఉన్నారో ఓటర్లకు సంబంధించినటువంటి నాడి ఏ విధంగా ఉంది, వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏంది, ఇక్కడ మరి కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మూడు ప్రధాన పార్టీలు కూడా ఇక్కడ పోటీలో అభ్యర్థులను అయితే బరిలోకి దింపడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరిని కోరుకుంటా ఉన్నారు, ఎవరు వస్తే ప్రజలకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయనే అంశాల గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఏదైతే స్థానికులు ఉన్నారో మాట్లాడదాం. చెప్పండి, ఇక్కడ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి పదకొండో తారీఖు, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ గోపీనాథ్ అన్న అన్ని మంచిగా చేసిండు అన్న. కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాల స్వర్ణ స్వర్ణయుగం చేసిండు. నేను నేను నా పేరు రాజుగౌడు, నేను నేతాజీ నగర్లో ఉంటా. ఇక్కడ మూసాపేట కూరగాయలు తీసుకొచ్చుకొని అమ్ముకుంటా. అప్పుడు జర కేసీఆర్ అన్నప్పుడు మంచిగా రెండు పంట కాళేశ్వరంతో రెండు పంటలు పంటే కూరగాయలు అగ్వసాగు ఉండేది, అన్నీ అమ్ముకు మంచిగా. ఇప్పుడు అన్నీ పిరమైతానే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళేశ్వరం నీళ్ళు తీసుకురాలేదు, ఏం తీసుకురాలేదు, మొత్తం ఆగమాగం చేస్తుండు. ఏంది రైతు బంధు ఏమంటే రైతు బంధు వేయలేదు, అది రెండు లక్షల మాఫీ అయినా రెండు లక్షల మాఫీ చేయలే, ఏం చేయలే, మొత్తం ఆగమాగం చేస్తూ రియల్ ఎస్టేట్ మొత్తం మీద పేదోళ్ళకి బుల్డోజర్లు వస్తున్నాయి, మా దగ్గర బుల్డోజర్ వస్తున్నాయి, పేద పేదోళ్ళ ఇళ్ళలో పోతూనే లేవు, అన్ని ఊలగొడతాడు, ఇక్కడ అక్కడ మొత్తం బదనాం చేస్తుండు మొత్తం ప్రభుత్వాన్ని.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగిందని పదే పదే చెప్తా ఉన్నాడు, దాంట్లో లక్షల కోట్ల స్కామ్ జరిగిందంటూ రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడు. ప్రజలు ఏమనుకుంటున్నారు దీని గురించి?
అన్న ఒక పెద్ద ప్రాజెక్టు కడితే మనం అప్పులు తీసుకొస్తాం, అప్పుల వలన కొంచెం అప్పులు అవుతాయి, ఆ అప్పుల వలన ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి అన్న. ప్రజలు ఇప్పుడు ఒక పంట పండించిన రెండు లక్షలు రెండు రెండు పంటలు రెండు పంటలు రెండు పంటలు పండిస్తే లక్ష వరి ధాన్యాలు పండి, లక్షల కోట్ల వరి ధాన్యాలు పండి. పంజాబ్ తర్వాత మనమే అయినాం తెలంగాణలో. అంత పెద్ద ఆర్థిక స్థితి నుంచి పెద్ద స్థితి తీసుకొచ్చి రెండో స్థానం తీసుకొచ్చిండు, జీడిపి పెంచిండు. ఎవరు పెంచిండు అన్న? తెలంగాణ ప్రభుత్వానికి ఒక చిహ్నం లెక్క చేసిండు. అరవై తొమ్మిదిలో చెన్నారెడ్డి సార్ చేసిండు, మోసం చేసిండు. మోసం చేస్తే ఈయన ప పది పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడిండు. కొట్లాడిన తర్వాత ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండు. ప్రభుత్వం చేస్తే రెండు సంవత్సరాలు రెండు పది సంవత్సరాలు పరిపాలించిండు. అందరికీ రెండు వందల పింఛన్ల నుంచి రెండు వేలు చేసిండు. కుంటోళ్ళకు గుడ్డోళ్ళకు మూడు వేలు ఇచ్చే.
అంటే నేనే గొప్పగా పరిపాలిస్తున్నా, గత ప్రభుత్వాలు ఇవి కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరగలేదు, ఈ ఏ ప్రభుత్వంలో వేయలేదు, ఈ ప్రభుత్వం మాత్రమే అభివృద్ధి చేస్తుంది, అభివృద్ధి దిశలో ముందుందంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
ఎక్కడైనా అంత జూటా మాటలు తప్పనిచ్చి డెబ్బై ఐదు సంవ డెబ్బై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఏం చేసిండు అన్న? ఏం చేసిండు? తెలంగాణ స్వాతంత్రం గురించి కొట్టాలనే కొట్లాడలేదు, అంతా దోసుక తిను దాచుకుని తప్పనిచ్చి ఏం లేదు. ఈయన సుధా టీఆర్ టీడీపీ నుంచే టీ కాంగ్రెస్లో ఒరిజినల్ కాంగ్రెస్ కలిసి మనిషి కాదు ఈయన. ఏమైనా ఇప్పుడు నలభై మూడు సార్లు ఢిల్లీకి పోయిండు, గుంటలు పడకపోడు ఇచ్చి. కానీ తెలంగాణ ఎట్లా పెంచాలి, ఎట్లా తీసుకురావాలి, దీన్ని అభివృద్ధి ప్రదం ఎట్లా నడిపించాలి, పిల్లలకు స్కూల్ పిల్లలకు స్కూల్ ఎట్లా కట్టియాలి, మూత్రశాలలు ఎట్లా కట్టియాలి, ఇవన్నీ ఇట్లా కేసీఆర్ అన్నప్పుడు అగ్రపదాన్ని నిలిపిండు. ఎవరికి ఏం చేయకుండా కేసీఆర్ అన్ని ఇచ్చిండు, దేవుడు అయిపోయిండు. ముసలోళ్ళకు గుడ్డోళ్ళకు గూనోళ్ళకు వీళ్ళందరికీ దేవుడు అయిపోయిండు.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమో పదేళ్ళ కాలం పాటు కేసీఆర్ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిండని చెప్తా ఉన్నారు.
వీళ్ళే విధ్వంసం చేస్తుండే కే ఈ మంత్రులు. మొన్న కొండ సురేఖ పొంగులేటి సీనన్న నాకు అక్కడ సమ్మక్క సారక్క కాడ అది ఇయ్యలే అని చెప్పి లొల్లి పెట్టుకుంటా అంటే ఉత్తమ్ కుమార్ మంత్రులు పెట్టుకున్న ఉన్నా అని ఎక్కడన్నా మంత్రులు కూడా గుట్టుకుంటా, నాకింత నీకింత, నాకు దోసుకో నువ్వు తీసుకో అనుకుంటాడు.
ఉమ్.
వాళ్ళు వాళ్ళే సంపాదించుకుంటారు, కొట్లాడుకుంటారు. ఇక ప్రజలను ఎట్లా ఆడపడితే వీడు ఆయనతో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేయడు, దిగిపోతాడు. మళ్ళీ వీడు జూటే మాటలు చెప్పి దిగిపోతాడు.
ఉమ్. అంటే రాబోయే పదేళ్ల కాలం పాటు కూడా నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అని చెప్తా ఉన్నాను.
ఆ బట్టి ఆ బట్టి పుణ్యం ఏమో, ఆ బట్టి అయినా ఉండాలి. ఆ బట్టి అంటారు ఏమో బట్టితో అది వేసుకుని దోతేసుకొని తిరుగుతాడు చూడు పెద్ద మనిషి.
భట్టి విక్రమార్క. ఆ.
ఆ పెద్ద మనిషి రావాలి.
ఆ.
ఆ పెద్ద మనిషి అయితే జర మంచి పరిపాలన ఇస్తాడు కావచ్చు. కానీ ఇదంతా జోట మాటలు చెప్తారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాను అన్నారు, నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. సర్పంచులు గీపంచులు చేయాలి, బీసీలు చేస్తా అంటే ఆ బీసీలు చేయాలి, పాడు చేయాలి, మనం చేయాలి.
ఉమ్.
ఇట్లాంటి వాళ్ళు ఎందుకే మనకు ఓటేసి అందరం ఓటేసినాం, గుద్దినాం దానికి.
ఉమ్. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి గతంలోనే డెవలప్మెంట్ ఉంటుండే. గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ ఇక్కడ ఏం పెద్ద డెవలప్ చేసింది ఏం లేదు. ఏ అభివృద్ధి చూసినా కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి కనబడుతుంది అంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగానే మీరు ఏకీభవిస్తారా ఈ అంశం మీద?
గోపీనాథ్ అన్న బడుగు బలహీన వర్గాలకు పింఛన్లు ఇప్పించిండ్లు, రోడ్లు వేసిండ్లు, ఆయనకు ఏ సహాయమైనా చేసిన అన్ని సహాయాలు చేసిండు ఆయన. ఆయన వచ్చేది తిరిగేది మొత్తం అన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు. నేను నాకు ఆదుకున్నాడు, చచ్చిపోతే బతుకుపోతే ఆయన ఇంటికి పోతే ఆదుకున్నాడు, అన్ని చేసిండు. గోపీనాథ్ అన్న చాలా మంచి పనులు చేసిండు, చెడ్డ పనులు ఎప్పుడు చేయలేదు, లఫుట పనులు ఎప్పుడు చేయలేదు. వీళ్ళు వచ్చిన కంటే లంగ పనులు దోసుకుంటూ దాచుకుంటూ సరిపోతే మంత్రులే కొట్లాడుకుంటారు, వాళ్ళు కొట్లాడుకుంటారు, వీళ్ళు కొట్లాడుకుంటారు, వాళ్ళని ఇంపుకుంటారు, వీళ్ళని ఇంపుకుంటారు. ఇంకెక్కడ జరుగుతుంది అభివృద్ధి? ఎక్కడ వాళ్ళే దోచుకు తింటారు అంతా.
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రజల్లో ఉంటాడు, ప్రజలకు సేవలు చేస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ప్రజలకు సేవలు చేస్తూనే ఉంది. ఆ నేపథ్యంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎట్లుంటబోతుంది?
ఎక్కడైనా మొత్తం గుంజుకుంటేనే రియల్ ఎస్టేట్ మొత్తం బెదిరించి గుంజుకుంటేనే ఎక్కడున్నదే వాళ్ళంతా బెదిరించి గుంజుకున్న కొట్టేటోళ్ళు గుండాలు పట్టుకొని వస్తాళ్ళు.
ఉమ్. ఉమ్.
నువ్వేం చెప్తావో చెప్పురా నాయన, నువ్వేం చెప్పాలి?
ఉమ్.
నేను గీ చేత అభివృద్ధి, గీ చేస్తా నన్ను గెలిపించాలని చెప్పాలి. కానీ కత్తులు కడలు పట్టుకొని వస్తా అరే జాగలు గుంజుకున్న వాళ్ళు గిజుకున్న రాజకీయంలో నడుతుందా?
ఉమ్. అంటే ప్రజాదరణ కూడా బాగానే ఉంది. మొన్న నామినేషన్ ర్యాలీలో కూడా చాలా మంది పాల్గొన్నారు. జనం అంతా ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేద్దామని చూస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
జనం స్వచ్ఛందంగా పాల్గొనాలి, ప్రేమతో రావాలి, మొహబ్బత్ రావాలి, అట్లా ఉండాలి. కానీ పైసలు ఇప్పించేసుకుని ఉన్న ఉన్న గుండాలను అందరిని తీసుకొచ్చుకొని జై జై అనిపించుకుని గొప్పతనం కాదు. మన మీద ప్రేమతో రావాలి. పీజేఆర్ దేవుడు అందరికీ బడుగు బలహీన వారికి ఇల్లు కట్టించుండు, అది చేసిండు ఇది చేసి ఎందుకు యాద్ చేస్తున్నాం?
ఉమ్. ఉమ్.
విష్ణు ఎందుకు యాద్ చేస్తున్నాం?
ఉమ్.
పీజేఆర్ ఎందుకు యాద్ చేస్తున్నాం? ఆ రకంగా రావాలి.
అంటే పీజేఆర్ కూడా స్థానికుడు కాదు, మొట్టమొదటిసారి స్థానికుడిగా నాకే అవకాశం వచ్చిందంటూ నవీన్ కుమార్ యాదవ్ చెప్తా ఉన్నాడు. నిజంగానే మరి ఇక్కడ ప్రజలు ఆదరించే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
మన భారత రాజ్యాంగం ప్రకారం స్థానికులు కాకపోయినా ప్రజలకు మంచి చేయాలన్న తపన ఉండాలి.
ఉమ్.
ఆ తపనతో మనం ఏదైనా చెప్పి స్థానికుడు అయితే ఎవరైతే ప్రజలకు మంచి అల్టిమేట్గా ప్రజలకు మంచి కావాలి, ప్రజలకు మంచిగా చూసుకోవాలి, కన్నబిడ్డలు లెక్క చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎన్నిసార్లు అయినా గెలుతాడు. ఆపద సంపద పోవాలి, ప్రజల మధ్యలో పోవాలి, ప్రజల మధ్యలో ఉండాలి. నీళ్ళు ఇప్పాలి, నిప్పులు ఇప్పాలి, గ్యాస్ ఇప్పియాలి. ఏదో ఇక్కడ గ్యాస్ పడితే పైసలు పడతలేవా, ఈ పైసలు పడతలేవా, అన్ని జూటా మాటలు చెప్పి పూరగాళ్ళ స్కూటీ ఇప్పిస్తాను, స్కూటీ ఇప్పి ఫోర్ ట్వంటీ హామీలు ఇత్తివి ఇప్పియా, ఇంకా ఇంత బద్మాష్ పనులు చేస్తావా నేను?
సంక్షేమ పథకాలన్నీ కూడా నేరుగా ఇంటికే చేరుతున్నాయి. ప్రజల ప్రభుత్వం, ప్రజ ప్రజలు.
వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి వస్తున్నాయి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయని కాంగ్రెస్లోకి వస్తున్నాయి. సామాన్యులకు ఎవరికి వస్తున్నాయి? ఇందిరా మహిళ బిల్లులే పడతలేవు.
ఉమ్.
వాళ్ళు ఇల్లు కట్టుకొని మొత్తం తీసేసుకున్న కిరాయి ఇల్లు కొంపల వాడలో పడతారు మా సొంటోళ్ళు.
ఉమ్.
ఎట్లా నాకు ఇల్లే రాలే.
హైడ్రా కావచ్చు, మూసీ కావచ్చు, చాలా మంది బాధితులు ఉన్నారు. ఆ ఇంపాక్ట్ ఏమైనా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనబడే అవకాశాలు ఉంటాయా?
కంపల్సరీ కంపల్సరీ పడుతుంది. ఇదంతా బుల్డోజర్ ప్రభుత్వం అంటారు, బుల్డోజర్ ప్రభుత్వం అది అంటారు. మొత్తం పేద పేద పెద్దోళ్ళే రక్షించాలి, పేదోళ్ళే కూల్చాలి అంటారు అంతా.
ఇప్పుడు ఇక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థి కూడా పోటీ చేస్తూ ఉన్నాడు లంకల దీపక్ రెడ్డి. ఇక్కడ చూసుకుంటే అసెంబ్లీ ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్ కిందకి వస్తుంది కదా, ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఇక్కడ నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. పెద్ద ఎత్తున నిధులు కూడా తీసుకొచ్చిన అని చెప్తా ఉన్నాడు. ఆయనకేమన్నా మెజార్టీ కనబడే అవకాశాలు ఉంటాయా?
ఏ ఇక్కడ మధ్య పోటీ కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్యలోకే ఉంటుంది కదా, బీజేపీకి ఏం లేదు. ఆడేమున్నాడంటే మాతం మాతం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే బువ్వ పెడతా, అదే అంతకుముందు కంచె లేదా? జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నం పెడతా. జై శ్రీరామ్ అంటే మనం ప్రజలకు ఏం చేయగలుగుతాం అని చెప్పాలి, ప్రజలకు ఏం చెప్పి ఓటు అడగాలి. అది నేను ఈ అభివృద్ధి చేస్తా నాకు ఓటు వేయండి అని చెప్పాలి, అంతేగా. జై శ్రీరామ్ అంటే ఏమవుతుంది?
అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ కాదు కదా, పక్కన పెడితే డిపాజిట్లు కూడా రావని చెప్తా ఉన్నారు కాంగ్రెస్ నేతలు.
జై శ్రీరామ్ అతను బీఆర్ఎస్కా బీఆర్ఎస్కు ముప్పై వేల నుంచి నలభై యాభై వేల మెజార్టీతో బ్రహ్మాండంగా గెలుస్తుంది. సానుభూతితో గెలిస్తే గోపన్న చేసిన అభివృద్ధి పనులు ఆమెను గెలిపిస్తాయి. వాళ్ళ పిల్లలు, ఆ చిన్న పిల్లలు చదువుకున్న పిల్లలు తిరుగుతారు కాదు, వాళ్ళ బిడ్డలు ఇద్దరు బిడ్డలు కొడుకు అమ్మకే ఒకటి అమ్మకే చేసే అని తిరుగుతారు పాపం. ఆమెకు గోపన్న చేసిన అభివృద్ధి పనులు ఆయన గెలిపిస్తాయి.
అంటే మొన్న ఆ మధ్యకాలంలో గోపినాథ్ కూతురు అక్షరం మీద కూడా కేసు నమోదు చేసారు పోలీసులు. ఎట్లా చూస్తున్నారు ఇక్కడ జనాలు? ఎందుకంటే ఒక మహిళ కావచ్చు, చిన్న పాప కావచ్చు.
ఇది పాపమే, వాళ్ళు పాపం వాళ్ళ వాళ్ళ అమ్మ గురించి ఆ పిల్లలు తిరుగుతారు, తెలుసో తెలియకో జరిగింది. ఈ గిట్నే చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉన్నది అన్నిట్లలో నాశనం చేస్తున్నారు. ఇప్పుడు పర్మిషన్లు ఇస్తలేరట, అది ఇస్తలేరట, బీఆర్ఎస్ల మీద మొత్తం కేసులు పెడతారట. అట్లా పెడితే ఏం పాపం? మన రాజ్యాంగం అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం పోలీసులు సుధా ఒకళ్ళకు ఒంటేది పోకళ్ళు పోవద్దు, ఒకళ్ళని రక్షించేటట్టు చేయొద్దు. అది
మొన్న తుమ్మల నాగేశ్వరరావు ఏదైతే మాగంటి సునీత గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి జనం కావచ్చు, మహిళలు కావచ్చు, ఏమనుకుంటున్నారు ఈ విషయం మీద?
కాదు. ఇక్కడ ఉన్న మన అట్లా ఒక ఆడపిల్ల మీద అబాండాలు వేసి అట్లా చేయొద్దు. మన కుటుంబంలో చచ్చిపోతారు, రేపు మనమే చచ్చిపోతాం, రేపు ఏమైతే చెప్పలేం. కానీ అట్లా ఆడపిల్ల మీద అట్లా అబాండాలు వేసి అట్లా చేస్తుంది తుడుస్తుంది అని చిల్లర మళ్ళీ రాజకీయ మాటలు మాట్లాడదు. మనకు అక్క చెల్లెను, మనకు భార్య బిడ్డలు ఉన్నారు. మనం ఏదైనా నైతికంగా రాజకీయాలు నైతికంగా కొట్లాడాలి.
అంటే మీలాగా ఉన్నది ఉన్నట్టు నిక్కసుగా చెప్తే బీఆర్ఎస్ పార్టీ అని ముద్ర వేస్తూ ఉన్నారు.
ఏ బీఆర్ ఏ లే నీ ఎందుకు కూరగాయలు అమ్ముకుంటావు, నాకేమీ అవసరమే, నాకేం అవసరం?
మీరు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు.
అలాగే ఏ ప్రభుత్వం అంతా నేనేం పోయి వాళ్ళకి చేయకూడతాను, నాకేమైనా అవసరమా? చేసుకుంటే బతకటోని, నాకేం అవసరమే, చేసుకుంటే బతక. కూరగాయలు చల్లకుండా రైతులు చల్లకుండా బతికేటోని. అప్పుడు కేసీఆర్ అన్నప్పుడు రైతు బంద్ చేసిండట, అవి వేసిండు ఇవి వేసిండు, మాకు సుధా వేసిండు. అది వరంగల్ జిల్లాలో ఇక్కడ వచ్చి బతుకుతానా మంచిగా. ఏది రెండు ఎకరాలు ఉండేది, పదివేలు పదివేలు మంచిగా వస్తాయి. ఈ టాపకు రానే రాలేదే.
అంటే పదిహేను వేలు పదిహేను వేలు ఎకరానికి ఇస్తా అని చెప్పిండు కదా.
ఎక్కడ ఇస్తున్నా పదిహేను వేలు ఇస్తలేదు, నా బొండ ఇవ్వలే, ఏమి ఇవ్వలే, అదే పైసలు ఇస్తాను మళ్ళా.
అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు.
ఇక్కడ ఆర్టీ ఎక్కడ చేసిండే చేయనే చేయలేదు. అంత జూటా మాట ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అట్లా చేసిన అంత జూటా మాటలు చెప్పుడు తప్ప ఏం లేదు. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండే? పోరగాళ్ళ స్కూటీలు ఇప్పిస్తా స్కూటీలు ఇప్పించండి, ఏం చేయలేదు. పిహెచ్డీలకు ఐదు లక్షలు ఇస్తా, నేను ఇది ఇప్పిస్తా, ఆ స్కాలర్షిప్ ఇప్పిస్తా, ఎక్కడ ఏ స్కాలర్షిప్ లేదు, ఏం లేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వాళ్ళు పెట్టిన పైన వాళ్ళు చేసిన నోటిఫికేషన్లు ఇచ్చి అందరికీ పత్రాలు ఇచ్చి నేను చేసినా నేను చేసినా గొప్పలు చెప్పుకుంటానికి ఈ రేవంత్ రెడ్డి దొంగ రేవంత్ రెడ్డినే.
ఉమ్. ఆ.
అట్లయితే అదే ముచ్చట.
ఉమ్.
మనం ఓన్గాల పిల్ల మన పిల్ల అంటే ఎట్లుంటుంది? మంచిగా ఉంటుందా? ముద్దాడతామా?
ఉమ్.
లోపల ఇల్లు ఇల్లు ఉండదా?
ఆ.
గాయంత లేదు ఆ సీఎంకి ఏం తెలియదు, ఎంత అంత ఆ రెడ్డిల పాటి పనులు లెక్క చేస్తుండ అంత.
అంటే జూబ్లీహిల్స్ ప్రజలంతా ఇదంతా గమనిస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు.
అందరూ మొత్తం ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలు చూస్తున్నారు, రాష్ట్రంలో ప్రజలు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారే.
ఉమ్.
బ్రహ్మాండమైన సునీతక్క గెలుస్తుంది, అద్భుతమైన మెజార్టీతో గెలుస్తుంది.
ఉమ్.
గోపన్న చేసిన అభివృద్ధి పనులు, కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు ఆమె గెలిపిస్తాయి.